శరత్చంద్ర స్నేహితుడు రఘుపతి తన కొడుకు సంతోష్ని తీసుకుని పెళ్లి చూపులకి వస్తాడు. ఇక శరత్చంద్ర ఎంతో ఆనందంగా, రే రఘుపతి రారా, ఎన్నాళ్ళు అవుతుందిరా నిన్ను చూసి అని చెప్పి అంటూ ఉంటే, అవునరా, ఇన్నేళ్ల మన స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవాలని చెప్పి నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను రా అని చెప్పి రఘుపతి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, నేను కూడా అలాగే ఎదురు చూస్తున్నాను రా, తను నా భార్య అపూర్వ అని చెప్పి అపూర్వని పరిచయం చేస్తాడు. నమస్కారం అన్నయ్య గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తను నా చెల్లెలు మీరా, మా బావ కృష్ణప్రసాద్, నా చిన్న కూతురు నక్షత్ర అంటూ శరత్చంద్ర అందరినీ కూడా రఘుపతికి పరిచయం చేస్తూ ఉంటాడు. అనుకోకుండా మొన్ని మధ్య నక్షత్ర పెళ్లి జరిగిపోయింది అని శరత్చంద్ర అంటూ ఉంటే, పర్వాలేదులేరా, ఫోన్లో నువ్వు నాకంతా చెప్పావు కదా, ముందు నక్షత్రాన్ని మా అబ్బాయి సంతోష్కి చేసుకుందామని అనుకున్నాము, కానీ కుదరలేదు. ఇప్పుడు నువ్వు భూమి గురించి చెప్పేసరికి భూమి ఫోటో నా కొడుక్కి చూపించడంతో భూమి తనకి బాగా నచ్చింది. అందుకే వెంటనే ఆలోచించకుండా పెళ్లి చూపులకు వచ్చేసాము అని చెప్పి రఘుపతి అంటూ ఉంటాడు. ఏంటండి అన్నయ్య గారిని బయట నిలబెట్టి మాట్లాడతారా, లోపలికి రానివ్వండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రండి అన్నయ్య గారు, లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామంటూ అపూర్వ వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు లోపల సోఫాలో కూర్చొని ఉంటారు. తర్వాత శరత్చంద్ర, రఘుపతి వీళ్ళంతా కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇకప్పుడు అపూర్వ, అయితే అన్నయ్య గారు భూమి గురించి మొత్తం తెలుసుకొని ఈ పెళ్లికి ఒప్పుకున్నారన్నమాట అని అంటూ ఉంటే, తెలుసమ్మా, భూమి గగన్ అనే అతన్ని ప్రేమించిందని తెలుసు, తన పెళ్లి పీటల మీద ఆగిపోయిందని కూడా తెలుసు. అయినా కూడా నా స్నేహితుడి మాటను కాదనలేక భూమిని కోడలుగా చేసుకోవడానికి వచ్చాము అని రఘుపతి అంటూ ఉంటాడు. మరోపక్క భూమి పెళ్లి చూపులన్న విషయం తెలుసుకుని గగన్ ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మ మీరా, వెళ్ళి భూమిని తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరా గదిలోకి వచ్చి చూసేసరికి భూమి కనిపించదు. దాంతో కంగారు పడిపోతూ అపూర్వ దగ్గరకు వచ్చి, వదిన భూమి కనిపించడం లేదు అని మీరా అంటూ ఉంటుంది. శరత్చంద్ర మీరా వైపు చూస్తూ, అమ్మ మీరా, ఏంటమ్మా భూమిని ఇంకా తీసుకురాలేదు అని అంటూ ఉంటే, అన్నయ్య ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని మీరా తడబడుతూ ఉంటే, ఒక్క నిమిషం రా, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి శరత్చంద్ర పక్కకొచ్చి, ఏంటి మీరా ఏమైంది, భూమిని తీసుకురమ్మంటే ఏం ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే, అన్నయ్య భూమి ఇంట్లో లేదన్నయ్య, మొత్తం కూడా వెతికాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, చెర్రీ, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కూడా తలా ఒక పక్క వెళ్ళి భూమి కోసం వెతుకుతూ ఉంటారు. భూమి ఎక్కడా కనిపించకపోవడంతో అప్పుడు అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఒకసారి ఫోన్ చేయన్నయ్య అని మీరా అంటుంది.
శరత్చంద్ర ఫోన్ ట్రై చేస్తూ ఉంటే భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో అపూర్వ, అమ్మయ్య భూమి, ఈ పెళ్లి చూపులు చెడగొట్టే పని నాకు ఇవ్వకుండా నీ అంతట నువ్వే పెళ్లి చూపులు చెడిపోయేలాగా చేసుకుంటున్నావే, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అనుకుంటూ, బావా ఆఖరి నిమిషంలో భూమి ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు బావా. అయినా పెళ్లి చూపులు ఇష్టం లేకపోతే ఆ విషయం డైరెక్ట్గా చెప్పేయచ్చు కదా, ఎందుకు ఇలా చేసింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోపక్క భూమి శారద ఇంటికి వస్తుంది. శారద భూమిని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ, అమ్మ భూమి, ఏంటమ్మా నువ్వు ఈ టైంలో ఇక్కడికి వచ్చావేంటి? నీకు పెళ్లి చూపులని విన్నాను, అక్కడ పెళ్లి చూపులు పెట్టుకొని నువ్వు ఇక్కడికి రావడం ఏంటమ్మా అని శారద కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు భూమి, అత్తయ్య మీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి, లోపలికి వచ్చి మాట్లాడొచ్చా అని అంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మ అంటూ శారద భూమిని లోపలికి తీసుకొని వెళ్తుంది. అత్తయ్య, నేను పెళ్ళంటూ చేసుకుంటే గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను, ఎలాగైనా సరే మా ఇద్దరికి పెళ్లి చేస్తానని నాకు మాట ఇవ్వండి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కంగారు పడిపోతూ, అమ్మ భూమి, గగన్ పూర్ణి శివన్ తీసుకొని షాపింగ్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చేసే టైం అయింది, ఇప్పుడు కానీ గగన్ నిన్ను చూశాడంటే అనవసరమైన గొడవలు జరిగిపోతాయి, ప్లీజ్ అమ్మా దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఇంతలో గగన్, పూర్ణి, శివ వీళ్ళు ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. గగన్ భూమిని చూడగానే కోపంతో ఊగిపోతూ, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అరుస్తూ ఉంటాడు. బావా, నేను నీకోసమే వచ్చాను, ప్లీజ్ బావా దయచేసి నన్ను వెళ్ళమనొద్దు, నీకోసం నేను పెళ్లి చూపులు కూడా కాదనుకుని వచ్చేసాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయితే నీకు ఈరోజు పెళ్లి చూపులు అన్నమాట అని చెప్పి గగన్ అక్కడ పెళ్లి చూపులు పెట్టుకొని ఇక్కడికి వచ్చావేంటి అని అంటూ ఉంటే అప్పుడు భూమి, ప్లీజ్ బావా దయచేసి ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, పెళ్లి చూపులు పెట్టుకొని ఇక్కడికి వచ్చావంటే ఆ పెళ్ళి నీకు ఇష్టం లేదన్నమాట, మరి ఈ విషయం మీ నాన్నకి డైరెక్ట్గా చెప్పొచ్చు కదా అని గగన్ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటాడు. మిస్టర్ శరత్చంద్ర, కూతురి పెళ్లి చూపులని చెప్పి తెగ ఆనందపడిపోయి ఉంటావు, కానీ పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు లేకపోయేసరికి ఇప్పుడు టెన్షన్ పడుతున్నావా అని గగన్ అంటూ ఉంటాడు. రే గగన్ అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, పెళ్లి చూపులు ఏర్పాటు చేసావు బాగానే ఉంది, కానీ ఆ పెళ్ళి నీ కూతురికి ఇష్టమా కాదా అడగాలన్న సంస్కారం కూడా నీకు లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, రే గగన్, నా కూతురు ఎప్పటికీ నా మాట కాదనదు, తనకి నేనెంత చెప్తే అంత అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అని నువ్వనుకోవడం కాదు శరత్చంద్ర, భూమి కూడా అనుకోవాలి. తనకు నిజంగా ఈ పెళ్లి చూపులు ఈ పెళ్ళి ఇష్టమైతే ఈ టైంలో నా ఇంటికి ఎందుకు వస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, ఒక్కసారి నా కూతురికి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటాడు. గగన్ భూమికి ఫోన్ ఇవ్వడంతో మర్యాదగా ఇంటికి రా భూమి అని చెప్పి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో భూమి పరుగు పరుగున ఇంటికి వస్తూ ఉంటుంది. భూమి ఇంటికి వచ్చేసరికి శరత్చంద్ర రఘుపతితో, భూమి వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో యాక్సిడెంట్ అయ్యి ఐసీయూలో ఉన్నారట, దాంతో భూమి అర్జెంటుగా అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందటరా, ఏమీ అనుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదురా, అయితే పెళ్లి చూపులు ఇంకో రోజు ఏర్పాటు చేసుకుందామని చెప్పి రఘుపతి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అవసరం లేదురా, మీ అబ్బాయి సంతోష్ని వచ్చిన దగ్గర నుండి చూస్తూనే ఉన్నాను. అబ్బాయి ఎంత బుద్ధిమంతుడో నువ్వు ఎంత క్రమశిక్షణతో పెంచావో తెలుస్తూనే ఉంది. కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను. నువ్వు ఒప్పుకుంటే ఈరోజే మనం తాంబూలాలు మార్చుకుందాము. అలాగే లగ్న పత్రిక కూడా రాయించుకొని పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుంటే భూమికి సంతోష్కి పెళ్లి జరిపించేయచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరేరా, నీ మాట నేను కాదంటానా, నువ్వు ఎలా అంటే అలా, ఇప్పుడే తాంబూలాలు మార్చుకుందాము అని చెప్పి రఘుపతి అనడంతో ఇక ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. వచ్చే గురువారం పది గంటల ముప్పై నిమిషాలకు భూమి సంతోష్ల పెళ్ళి అని చెప్పి పంతులు గారు లగ్నపత్రిక చదువుతూ ఉంటే శరత్చంద్ర ఆనందపడిపోతూ ఉంటాడు. సరేరా మేము వస్తామని చెప్పి రఘుపతి కుటుంబం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికే భూమి ఇంటికి వస్తుంది. చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా డల్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. భూమి ఇంటికి వచ్చాక శరత్చంద్ర, నిన్ను సూటిగా ఒక విషయం అడగాలనుకుంటున్నాను. గగన్ అంటే నీకు ఇంకా ఇష్టం ప్రేమ ఉన్నాయా అని అడుగుతూ ఉంటే అటువంటిదేమీ లేదు నాన్న అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ, నాకు తెలుసమ్మా, నా కూతురు ఎప్పటికీ నా మాట కాదన్నదని, అందుకే నీకు చెప్పకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. సంతోష్తో నీ పెళ్లి ఫిక్స్ చేశాను, వచ్చే గురువారమే పెళ్ళి. ఇకపై ఎవరు కూడా నన్ను వేలెత్తి చూపించలేరు, ఆ గగన్ గడి పొగరంతా కూడా దించుతాను అని చెప్పి శరత్చంద్ర అనడంతో అప్పుడు భూమి అడ్డు చెప్పలేక ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గదిలోకి వచ్చి భూమి ఒంటరిగా బాధపడుతూ ఉండగా అప్పుడే చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు అక్కడికి వస్తారు. భూమి, నువ్వు నిజంగా మా అన్నయ్యని ప్రేమించావా? నిజంగా ప్రేమించిన దానివే అయితే మావయ్య నిన్ను అంత సూటిగా అన్నయ్యని ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు ప్రేమిస్తున్నానని చెప్పకుండా ఎందుకు అబద్ధం చెప్పావు అని చెర్రీ మండిపడుతూ ఉంటాడు. చూడు భూమి, నువ్వు చేసే పనుల వల్ల ప్రతిసారి కూడా మా అన్నయ్య బాధపడుతూనే ఉన్నాడు. ఒకందుకు నీకు ఈ పెళ్ళైపోవడం కూడా మంచిదేలే, ఎందుకంటే అలా అయినా మా అన్నయ్య నీ గురించి ఆలోచించకుండా ఉంటాడు అని చెప్పి చెర్రీ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి మామయ్య మీరు అలా సైలెంట్గా ఉండిపోయారు, మీరు కూడా నన్ను ఏదో ఒకటి అనండి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. నేనేం చెప్పగలనమ్మా, నీ చేతుల్లో గగన్ని పెళ్లి చేసుకునే అవకాశం ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నావు. నీ వల్ల ప్రతి క్షణం కూడా గగన్ బాధపడుతూనే ఉన్నాడు. నేను కూడా ఈ విషయంలో ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. రే చెర్రీ, ఏం చేస్తున్నావురా అని అంటూ ఉంటే, అన్నయ్య నీతో ఒక విషయం చెప్పాలి, భూమికి పెళ్లి ఫిక్స్ అయిపోయిందన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. Wow, what a good news అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య నీకు బాధగా లేదా అని చెర్రీ అంటూ ఉంటే, బాధ ఎందుకుంటుందిరా, పైగా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఈ సంతోషాన్ని నేను సెలబ్రేట్ చేసుకోవాలి, గుడ్ న్యూస్ చెప్పినందుకు చాలా thanks అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేశాక స్వీట్స్ తీసుకొచ్చి అమ్మ గుడ్ న్యూస్ అంటూ ఇంట్లో అందరికీ స్వీట్స్ ఇస్తూ ఉంటాడు. రే గుడ్ న్యూస్ ఏంటి చెప్పకుండా స్వీట్ ఇస్తున్నావేంటి అని శారద అంటూ ఉంటే, భూమికి పెళ్లి ఫిక్స్ అయిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శారద కన్నీళ్లు పెట్టుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. వచ్చే గురువారమే పెళ్ళాట, నాకిప్పుడు చాలా హ్యాపీగా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, మన ఇంటికి పట్టిన గ్రహణం వదిలిపోయి మన ఇంటికి వెలుగొస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అక్కడికి వస్తుంది. ఏడుస్తున్న గగన్ని దగ్గరికి తీసుకోవడంతో గగన్ శారదని హత్తుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. అమ్మ ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కూడా నేను నా కన్నీళ్లను ఆపుకోలేకపోతున్నాను. ఎందుకమ్మా భూమిని నేను ఎంత ప్రయత్నించినా కూడా మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటే, ఊరుకోరా, నిన్ను ఈ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను అని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ నా ప్రేమలో ఏదైనా లోపం ఉందా? ఎందుకమ్మా ప్రతిసారి భూమి నన్ను మోసం చేస్తూనే ఉంది, భూమికి నేను తగిన భర్తని కాదా అని చెప్పి గగన్ శారదని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు శారద, లేదురా, నిజానికి నీలాంటి వాడి ప్రేమ దొరకడం భూమి అదృష్టం, కానీ భూమి ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటుంది అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద పక్కకొచ్చి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏమండి, వీడు ఎంతగానో బాధపడుతున్నాడండి, భూమిని వీడు మర్చిపోలేకపోతున్నాడు. ఇప్పుడు ఇలా ఉన్నాడంటే ఒకవేళ రేపు పొరపాటున భూమికి పెళ్లి జరిగిపోతే వీడు పిచ్చోడైపోతాడేమోనని చాలా భయంగా ఉందండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ఏం చేసైనా సరే మనం భూమిని గగన్ని ఒకటి చేయాలి. ఈసారి ఆ శరత్చంద్రను ఎదిరించైనా సరే భూమి గగన్లను మనం ఒకటి చేయాలి.
నా కొడుకు కంటే నాకు ఏది ముఖ్యం కాదండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటే, సరే శారద ఒక పని చేద్దాం, నువ్వు ఏదో ఒకటి చెప్పి రేపు గగన్ని గుడికి తీసుకురా, నేను కూడా భూమిని ఒప్పించి గుడికి తీసుకుని వస్తాను, రేపు గుడిలో మనం వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా శారద కృష్ణప్రసాద్ ఇద్దరు ఒకటయ్యి గగన్ భూమిలో పెళ్లి జరిపించాలని అనుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.